హాయ్ వియర్స్, అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఒక చిన్న మాట మీతో చెప్దాము అని చెప్పేసి మీ ముందుకు వచ్చాను. మీ ముందుకంటే మీ ముందుకు రాలేదనుకోండి, వస్తాను తొందరలోనే. telugu గురించి మీతో మాట్లాడదాము, మీ అభిప్రాయాలు తెలుసుకుందామని చెప్పేసి నేను ప్రయత్నం చేస్తున్నాను. అది మీరందరూ కూడా ఆలోచించి అసలు telugu అంటే ఏంటి, telugu ఎలా చదువుకోవాలి, ఎలా రాసుకోవాలి అని అవసరమైన వాళ్ళు, దీని మీద శ్రద్ధ ఉన్న వాళ్ళు నేర్చుకుంటే బాగుంటుంది అని నేను ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఓకే, అసలు telugu ఇప్పుడు చాలా మరుగున పడిపోయింది. ఎందుకు అని చెప్పేసానంటే అందరూ ఇంగ్లీష్ మీడియం, పిల్లలు ఎందుకు చదవలేకపోతున్నారు అని చెప్పేసానంటే వాళ్ళకుండే 6 సబ్జెక్టులలో చూసారా, నాకు కూడా ఇంగ్లీషే వచ్చేసింది. 5 పుస్తకాలు ఇంగ్లీష్ ఉంటున్నాయి, ఒక పుస్తకం మాత్రమే telugu ఉంటుంది. అది కూడా ఎలా అంటే ఇప్పుడు సెకండ్ లాంగ్వేజ్ telugu తీసుకుంటే ఓకే, సెకండ్ లాంగ్వేజ్ హిందీ తీసుకుంటే, థర్డ్ లాంగ్వేజ్ telugu తీసుకుంటే, ఆ telugu ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే 6వ తరగతిలో telugu స్టార్ట్ అవుతుంది. అందుకనే మన పిల్లలు తెలుగుని చదవడం కానీ రాయడం కానీ చెయ్యలేకపోతున్నారు. అందుకే నేను ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఎవరికి ఇష్టమైతే వాళ్ళు telugu గురించి నేను పెట్టే వీడియోలు కానీ లేకపోతే ఆన్లైన్ క్లాసులు కానీ నేర్చుకుంటారని అనుకుంటున్నాను నేను. ఓకే, అయితే ఈ telugu గురించి ఏంటంటే దేశ భాషలందు telugu లెస్స అంటే అన్ని భాషలు, అన్ని ప్రపంచం మొత్తంలో కూడా మన telugu భాష ఒక్కటే ఉంది. ఇంగ్లీషు చాలా ఖండాలలో ఇంగ్లీష్ మాట్లాడతారు. ఇంకా వేరే వేరే రాష్ట్రాలలో, రాష్ట్రాలు కాదు, వేరే వేరే కంట్రీలలో వాళ్లకు నచ్చిన భాష మాట్లాడతారు. కానీ telugu మాత్రము మన ఒక్కళ్ళమే మన భారతదేశంలోనే telugu మాట్లాడతాం. కానీ ఇప్పుడు ఎలా వచ్చింది అని చెప్పేసానంటే ఈ telugu కూడా ఇప్పుడు చాలా మరుగున పడిపోతుంది. ఓకే, అందుకనే నేను ఒక విషయం మీతోని చెప్పాలి అన్న ఉద్దేశంతో ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను. నేను మాట్లాడే మాటలు మీకు నచ్చితే నాకు కామెంట్స్లో మీరు చెప్పింది కరెక్ట్ అనో తప్పనో ఏదో ఒకటి నాకు చెప్పండి, కామెంట్స్లో చెప్పండి. ఓకే, ఇప్పుడు నేను స్టార్టింగ్లో ఏం చేస్తానంటే అక్షరాల గురించి చెప్తాను, తెలుగు అక్షరాల గురించి చెప్తాను. ఓకే, అయితే ఈ తెలుగు అక్షరాలన్నింటినీ కలిపి మాలగా చేసి అక్షరమాల అని పేరు పెట్టారు మన పెద్దవాళ్ళు. ఎంత బాగుందో చూసారా? అక్షరాలు మాల అంటే మనము పువ్వుల మాల కడతాము, కానీ అక్షరాలతోనే మాల కట్టారు చూసారా, అక్షరమాల. ఓకే, దీంట్లో అచ్చులు 16, హల్లులు 36, ఉభయాక్షరాలు 3. అవి ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. శ్రద్ధ ఉన్న వాళ్ళు, తెలుగు నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు చూడండి. ఏమైనా సలహాలు కావాలి అంటే నా ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఫోన్ చేసినా కూడా నేను మీకు ఎలాంటి సలహాలైనా నేను ఇవ్వగలను. ఓకే, ఇప్పుడు మరి ఈ అక్షరమాలలో ఉన్న అచ్చులు 16 చూద్దామా? ఓకే, ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. ఓకే, ఇప్పుడు హల్లులు చూద్దాం. క, ఖ, గ, ఘ, ఇణ్య, చ, ఛ, జ, ఝ, ఇణి, ట, ఠ, డ, ఢ, అణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, షే, ష, స, హ, అళ, అక్ష, బండిర. ఓకే, ఇవి హల్లులు. ఇంకా మరి ఉభయాక్షరాలు ఏంటో చూద్దామా? ఇవి ఉభయాక్షరాలు అంటే సున్నా, అరసున్నా, విసర్గ. ఈ మూడు ఏంటంటే ఉభయాక్షరాలు అన్నమాట. ఓకే,